ప్రభువైన యేసుక్రీస్తు నామములో viswasayatra వీక్షకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప వల్ల అందరం ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నాం. దాన్ని బట్టి ప్రభువుని కనపరచాలి. గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, అందుని బట్టి చాలా సంతోషించాలి, ఆయన స్తుతించాలి. ఒక విషయాన్ని చెప్పి నేను వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. ఈ లోక సంబంధమైన అవసరతల కోసం, ఈ లోక సంబంధమైన విషయాల కోసం మాత్రమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దానికన్నా వరస్ట్ ఇంకోటి లేదు అని అపోస్తులుడైన పౌలు చెప్తాడు. అంటే ఎప్పుడు చూడండి మనుషులు నాకు ఇది కావాలి అది కావాలి అని ఇవన్నీ లోక సంబంధమైన మనం దేవుణ్ణి అడగటమే కానీ పరలోక సంబంధమైన వాటిని అడుగుతున్నామా? దేవునికి మహిమ తెచ్చే అడుగుతున్నామా? మన కోరికలతో దేవుణ్ణి ఇంకేదో వరాలు ఇచ్చేసి మనం తీసేసుకొని మనం వాటిని అనుభవించే వాళ్ళకు ఉంటున్నామా? ఇవన్నీ చాలా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సో అంటే ఇంకో విషయాన్ని జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. అదేంటి అని అంటే, పరిశుద్ధుడైనటువంటి దేవుడు బాల్యంలో యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నటువంటి విషయాలను నేను రీసెర్చ్ చేస్తున్నాను. దానిలో భాగంగా నేను తెలుసుకున్న విషయాలు మీకు షేర్ చేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో మొదటగా యేసుక్రీస్తు జన్మ, ఆయన ఒక పేదవానిగా, ఒక పేద అమ్మాయికి మరియకి ఒక పేదవాడిగా పుట్టాడు. రాజుగా దేవుడు ఒక రాజు కుటుంబంలో పుట్టుంటే జరిగేవి వేరేగా ఉండేవి. కానీ ఆయన జన్మలోనే ఆయన పేదవాడిగా ఒక పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. మొదటగా ఆయన ఈయన లోకానికి వచ్చినప్పుడు లూకాసువార్త చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఆ రాత్రి వేళ మరియ ప్రసవ దినములో నిండిన తరువాత తొలిచూలు కుమారుని కనిన ఆమెకి పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అనేటువంటి మాట మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏమి నేను వస్తున్నాను కాబట్టి ఇలా అలా అని హడావిడి ఏం లేదు. అంతా ఒక సాధారణమైనటువంటి వ్యక్తిలాగా జరిగిపోయింది. అంత మాత్రమే కదా, ఆయన ఏం విలాసాలు కోరుకోలేదు. ఆయన ఒక పర్పస్, ఒక ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చాడు. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకోవడమే తప్ప వేరే ఆలోచన ప్రభువులో లేదు. అందుకే ఇక పరిస్థితులు ఏమీ లెక్క చేయలేదు, లక్ష్య పెట్టలేదు. ఒక పేద అమ్మాయి ఇంట్లో పుట్టాలి, ఏదో చలికి ఆ పశువుల కొట్టంలో ఆ వాసన కల నేను పడి ఉండాలి, ఇవన్నిటి గురించి ఆలోచన చేయలేదు. ఈరోజు మనం దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నాం. మనమేమో మన అవసరాలు, మన సౌకర్యాలు, విలాసాలు ఇక చెప్పే పని లేదు. ఎప్పుడు చూడండి అవి ఇవి ఈ లోక సంబంధమైన చెత్త వాటిలోనే మునిగిపోతూ ఉంటున్నాం.
మన మనసు మారాలి. మన మనసు ఇంకా ఉన్నతమంగా ఆలోచన చేయాలి. ఉన్నతమైన, కేవలం లోక సంబంధమైన వాటితో ఉండకుండా ఉన్నతమైన వాటి వైపు మన మనసు వెళ్ళాలి. యేసు బాల్యాన్ని మనం చూసినట్లయితే మొట్టమొదటిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన మొదటి సంఘటన లూకా సువార్త 2వ అధ్యాయంలో ఉంది. వారు అక్కడ 6వ వచనంలో, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. అది మొదటిగా ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు పొత్తిగుడ్డలతో చుట్టబడ్డాడు. దీని గురించి ధ్యానించడానికి ఏముందంటారా? అందరు పుట్టినప్పుడు పిల్లలందరినీ దేంతో చుట్టు పెడతారు? పొత్తిగుడ్డలతోనే చుట్టు పెడతారా? జనరల్గా నేను ఈ వచనాన్ని చదివినప్పుడు అనుకున్నాను, అంతే కదా, ఎవరైనా అంతే కదా, యేసు ప్రభుకి ఏమన్నా స్పెషలా అంతే, ఎందుకు ఈ మాట రాయబడింది అంటే అదేం నిజం కాదు. ఓ పేదవాళ్ళు ఇప్పుడు లేదు కానీ ఇప్పటికీ ఇంకొంతమంది దాన్ని పాటించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉన్నటువంటి పాత చీరలు, కొన్ని ముతక వస్త్రాలు, కొన్ని అవన్నీ తీసుకొచ్చి ఆ పాతవి అవన్నీ తెచ్చిపెట్టి వాటిని మెయింటైన్ చేస్తూ ఉంటారు పుట్టిన పిల్లలకి. అది వాళ్ళ ఆర్థిక స్థాయి. ధనవంతులైన పిల్లలైతే చక్కగా వాళ్ళకి సపరేట్ క్లాత్స్ కొంటారు. ఈరోజు అవన్నీ మార్కెట్లో అవైలబుల్. కాబట్టి చూడండి, ఇక్కడ వాళ్ళ స్థితిగతిని బట్టి అదంతా కూడా పిల్లోడు పుట్టినప్పుడు వాళ్ళ స్థితిగతిని బట్టి అతను మంచి వస్త్రాల్లో చుట్టు పెట్టడము లేదా ఆ పాత అయ్యే తెచ్చి పెట్టడము, అది స్థితిని బట్టి ఉంటుంది. పేదవాళ్ళు కాబట్టి వాళ్ళ స్థితి అలా ఉంది కాబట్టి అలా నడిచింది. యేసు ప్రభు చూడండి అలా ఉన్నాడు. మనమేమో క్రిస్మస్ అని చెప్పి లేదా ఇంకోటి అని చెప్పి ఇంకోటి అని చెప్పి మన వాళ్ళు ఏంటంటే అసలు ఎప్పుడు లేని హడావిడంతా క్రిస్మస్ టైంలో పండగ టైంలో తెగ చేస్తుంటారు. బంగారు ఆభరణాలు ధరించి మరి ఎందుకు ఆ విధంగా బిహేవ్ చేస్తారో తెలియదు. ధరించొద్దని కదా నేను చెప్పేది, ఓవర్గా అన్నమాట. ఇక్కడ ఆయన పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. ఆలోచించేయండి, మనమైతే అలాంటి పరిస్థితుల్ని యాక్సెప్ట్ చేస్తామో మన పిల్లలకి? దేవుడై ఉండి కూడా ఎవరు ఈ లోకాన్ని సృష్టించారో అందులో ఆయనకి స్థలం లేదు, ఆయన అక్కడ పొత్తిగుడ్డల్లో చుట్టబడి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా ఆలోచించేయండి, ఈ లోక సంబంధమైన వస్త్రాలు, ఈ లోక సంబంధమైన సౌకర్యాల మీద పడి అదేదో దానికోసమే తెగ బాధపడతా ఉంటారు. బైబిల్ చెప్తుంది, అపోస్తుడైన పౌలు చెప్తాడు కదా, కొన్ని శోధనలు దేవునికి మనకి మధ్య ఎడబాటును కలిగించేవి ఉంటాయి, కానీ అవి ఎడబాటు కలిగించే విధంగా ఉండకూడదు అంటాడు. రోమాపత్రికలో 8వ అధ్యాయంలో 35వ వచనములో అంటాడు కదా, రోమా 8:35, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమయైనను బాధ అయినను హింస అయినను కరువైనను వస్త్రహీనత అయినను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇక్కడ వస్త్రహీనత అని పెట్టాడంటే వస్త్రాలు లేకపోవటం. ఒకవేళ నీకు సరైన బట్టలు కూడా ఉండి ఉండకపోవచ్చేమో, దాని గురించే విషయం ఏమి కాదు, వాటి గురించి చింతించొద్దు, వాటి గురించి ఏవో తెగ బాధపడొద్దు. యేసు పుట్టినప్పుడు ఆయన ఏమి రాజవస్త్రాలతో చుట్టబడలేదు, పేదవాడిగానే ఉన్నాడు. కొన్నిసార్లు ఉండకపోవచ్చు, ఏమని చెప్పండి. కొంతమంది ఖరీదైన టూ కాస్ట్లీ ఉంటా ఉంటాయి. మంచి బట్టలు ఉన్నాయి, 2000 3000 ఉండే షర్ట్స్ కూడా ఉన్నాయి. అవి ఇంకా లాంగ్ టైం వస్తాయి, అవి కొన్నా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. కొన్ని సందర్భాల్లో మనం కొంతమంది 150 రూపాయలు 200 రూపాయలు కూడా కొనుక్కుంటా ఉంటారు. అవి కొంతకాలమే వస్తాయి, తర్వాత పాడైపోతాయి. అది ప్రతి ఒక్కరి స్థాయి. ఇప్పుడు నేను వేసుకున్న ఈ షర్ట్ ఉంది, ఇది సెకండ్ హ్యాండ్ క్లాత్, అంటే సెకండ్ హ్యాండ్ షర్ట్ ఇది. ఇది నేను మార్కెట్లో 50 రూపాయలకో 100 రూపాయలకో కొని వేసుకున్నాను నేను. అప్పటి నా ఆర్థిక పరిస్థితి అదే, ఇప్పటికీ పెద్ద మెరుగుపడిందని నేనేం చెప్పడం లేదు. అంటే నీట్గా తెచ్చుకున్నాను, నీట్గా వేడి వాటర్లో, వేడిగా ఉండేటువంటి ఆ నీళ్ళలో వాష్ చేసుకొని మరలా తిరిగి వేసుకున్నాను. పిల్లలకి అవి చేయకూడదు, చాలా ప్రమాదం ఉంటాయి అని చెప్తా ఉంటారు. సో అది ఒక్కొక్కళ్ళ పరిస్థితి. కొన్నిసార్లు నేను చాలాసార్లు అవి చేశాను, కొన్ని మంచి వాటి కోసం, కొన్ని మంచివి ఖరీదైనవి కూడా కొనుక్కున్నాను. కానీ యేసు ప్రభు చూడండి, ఆయన పుట్టినప్పుడు కనీసం దేవుడు లోకానికి ఒక మనిషిగా దిగొచ్చాడు. ఏమీ లేదు, అంత న్యాచురల్, నార్మల్గా జరిగిపోయింది. పొత్తిగుడ్డలతో ఆయన చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు. ఎంత దీనమైన స్థితి. అందుకే కదా పాట పాడతాం, ఎంత దీనాతి దీనమో అని. చలిలో ఇక్కడ ఈ వాతావరణం ఎంత చల్లగా ఉంటుందో నాకు ఇక్కడికి వచ్చాక అర్థమైపోయింది. యూరప్ అంతా చాలా తీవ్రమైన చలి. ఓ పిల్లోడు పుట్టిన తర్వాత వెచ్చగా ఉన్న తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు కనీసం అదేవిధంగా వెచ్చగా ఉండడానికి తల్లి కౌగిల్లో ఉంటాడు పిల్లడు. కానీ ఈ బాలుడిగా ఉన్నటువంటి ప్రభు ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడ పడుకోబెట్టబడ్డాడంటే పశువుల తొట్టిలో. వీళ్ళ తొట్టిలో ఏమన్నా వెచ్చగా ఉంటుందేమో, ఇదంతా గాలి తగలకుండానే దాంట్లో పెట్టారేమో స్థలం లేనప్పుడు. నిజంగా ఆలోచించండి, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు బాలుడుగానే తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ లోక సంబంధమైన హంగు ఆర్భాటాల వైపు వెళ్ళలేదు. ఆ తొట్టిలో పడుకొని ఉన్న ఆ యేసునే గొర్రెల కాపరులు వచ్చి చూసి ప్రచురించారు. ఆ తరువాత జరిగిన విషయం ఏంటి అంటే, యేసు ప్రభు ఎనిమిదవ రోజు వాళ్ళు ఆ ప్రాంతం నుండి యెరూషలేముకి వెళ్ళిపోయారు. ఎందుకంటే లేవీకాండం 12వ అధ్యాయం ప్రకారం ధర్మశాస్త్రం నడుస్తున్న రోజులు కాబట్టి లేవీకాండం 12వ అధ్యాయం ప్రకారం పుట్టిన ప్రతి తొలిచూలు మగపిల్లని ప్రభువుకు ప్రతిష్ఠించాలి. ఎందుకు? ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు ఉన్నప్పుడు నిర్గమకాండం 12వ అధ్యాయం 13వ అధ్యాయము అక్కడ ప్రభు వాళ్ళకి అప్పట్లో ఏం చెప్తాడంటే, ప్రతి జ్యేష్ఠ సంతానాన్ని నాకు ప్రతిష్ఠించండి. ఐగుప్తులో ఉన్న ప్రతి జ్యేష్ఠ సంతానం చనిపోయారు ఆ రోజు ఇశ్రాయేలీలు తప్ప. అది గుర్తుగా ప్రతి జ్యేష్ఠ సంతానాన్ని నాకు ప్రతిష్ఠించండి అని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అలా ప్రతిష్ఠించేటప్పుడు అర్పణలు కూడా ఉన్నాయి. ఆ అర్పణల్లో పేదవాళ్ళు అయితే ఇలా, కొంచెం పర్వాలేదు మా స్థాయి బాగుందంటే ఇలా అని కొన్ని సూచనలు ఇవ్వబడింది. కానీ వీళ్ళు ఆ రోజు అర్పించిన అర్పణ చూస్తే గువ్వల జత కానీ 2 పావురపు పిల్లలు కానీ బలిగా అర్పించడానికి తీసుకొచ్చారు. అంటే ఇది పేదవాళ్ళు చేసేది. లేవీకాండం 12వ అధ్యాయంలో ఈ వివరాలన్నీ ఉంటాయి. అంటే ఎంత పేదవాళ్ళు అర్థమవుతుంది. అలా వచ్చినప్పుడు ఆ దేవాలయంలో సుమయోను అనే వ్యక్తి ఉన్నాడు. క్రీస్తుని చూడకుండా అతడు మరణించుడని ప్రభు ఆయనకు ముందుగానే ప్రకటించాడు. నువ్వు చూస్తావు మెస్సయ్యని అని అన్నట్టుగా ఆయన పట్టుకొని దేవుణ్ణి స్తుతించాడు. యేసుని ఎత్తుకొని, ఇదిగో ఇప్పుడు నీ మాట చొప్పున నన్ను పోనిస్తున్నావు అని చెప్పి యేసు గురించి అనేకమైన మాటలు చెప్పాడు. చెప్పడమే కాకుండా మరియతో అంటాడు కదా, అనేక నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోతుందని తల్లి అయిన మరియతో చెప్పాడు. మరియకు విషయం తెలియదు, దేవుడు తన గర్భాన పుడుతున్నాడన్న విషయం తెలుసు, కానీ ఈయన జీవితం ఎలా ఉండబోతుందో మరియకు తెలియదు. అవన్నీ తెలియజేయబడాల. ఆయన రాజు అవుతాడు, యుగాలు వెళ్తాడు అంతవరకే, కానీ మిగతా విషయాలు తెలియదు. కానీ ఆయన చెప్పాడు కదా, నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకెళ్ళిపోతుంది అంటే ఆమెకు పుత్రశోకం కలగబోతుంది, భౌతికంగా చనిపోతాడు, తిరిగి లెగుస్తాడు, అది వేరే విషయం, బాధ అనేది ఉంటది అని చెప్పేసి ఆమెతో చెప్పడం చూడొచ్చు. ఆ టైంలోనే అన్న కూడా అక్కడే ఉంటుంది. సో అలా మొదటిసారిగా 8వ దినమున యెరూషలేములో ఉన్న దేవాలయానికి వెళ్ళారు. ఆ తరువాత అదంతా అయిపోయిన తర్వాత బైబిల్ చెప్తుంది, లూకా సువార్త 2వ అధ్యాయం 39వ వచనంలో, ధర్మశాస్త్రం చొప్పున సమస్తం తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతును తమ ఊరికి వెళ్ళిరి. యేసు ప్రభు పుట్టిన 8వ రోజున నజరేతులో ఉన్నారు వాళ్ళు. జ్ఞానులు ఎప్పుడో చిన్నగా నిదానంగా వచ్చారు. జ్ఞానులు వచ్చినప్పుడు ఎక్కడున్నారు? మత్తయి సువార్తలో 2వ అధ్యాయంలో చూస్తే జ్ఞానులు ఎప్పుడో చిన్నగా వచ్చారు. ఆ టైంకి మాత్రం వీళ్ళు బెత్లెహేములో ఉన్నట్టుగా బైబిల్లో రాయబడింది. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో వాళ్ళు బెత్లెహేముకు వచ్చినప్పుడు బెత్లెహేములో శిశువును చూసి జ్ఞానులు సాగిలపడ్డారు. అంటే మరలా వీళ్ళు నజరేతు నుండి మరలా తిరిగి బెత్లెహేమే వెళ్ళారు. ఎందుకని అంటే కొన్ని లేఖనాలు నెరవేర్చబడాలి కాబట్టి.
బెత్లెహేము దాని ప్రాంతంలో ఉన్నటువంటి ఆ 2 సంవత్సరాల్లో పిల్లలందరినీ చంపడానికి హేరోదు ప్లాన్ చేశాడు యేసు నిమిత్తం. అప్పుడు దేవుడు యోసేపుతో చెప్పాడు, తల్లి అయిన మరియను శిశువును యేసుని తీసుకుని ఐగుప్తుకు వెళ్ళిపోండి అని. అప్పుడు చిన్న అప్పుడుగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఐగుప్తుకు వెళ్ళాడు. తర్వాత హేరోదు చనిపోయిన తర్వాత మత్తయి సువార్త 2వ అధ్యాయంలో చివరి వచనంలో హేరోదు చనిపోయిన తర్వాత మరలా తిరిగి గలిలయలోని నజరేతుకు వచ్చి అక్కడ స్థిరపరచబడ్డాడు. అక్కడ సెటిల్ అయిపోయారు. ఇంకా అంటే ఎప్పుడు వచ్చేసాడు? ఎర్లీగానే వచ్చేసాడు. కొంతమంది తెలియక యేసు ప్రభు అక్కడికి వెళ్ళాడు. యేసు ప్రభు ఇశ్రాయేలు దేశం కాకుండా మరి ఏ ఇతర దేశానికి వెళ్ళలేదు. వెళ్ళాడంటే చిన్నప్పుడు ఐగుప్తు దేశానికి తన తండ్రి తీసుకుని వెళ్ళాడు. హేరోదుకు భయపడి దేవుని మాటను బట్టి మరలా తిరిగి ఎక్కడికి వచ్చేసారు అంటే నజరేతుకు వచ్చారు. నజరేతుకు వచ్చి ఇజ్రాయెల్ దేశంలోనే ఉన్నారు. తర్వాత యేసు ప్రభు బాల్యంలో ఉన్న సంఘటన గురించి మరలా అదే లూకా సువార్తలోనే రాయబడి ఉంటది. లూకా సువార్త 2వ అధ్యాయము 40 వచనంలో చూస్తే, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. ఇది పిల్లలు ఎలా ఎదగాలి? పిల్లలు జ్ఞానముతో నిండుకొని ఆత్మీయంగా బలం పొందుకోవాలి, దేవుని దయను పొందుకోవాలి. మనం పిల్లలకి జ్ఞానం, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తున్నామా? ఇప్పుడు పిల్లలు దేంతో నింపబడుతున్నారంటే అందరికి సెల్ ఫోన్ నాలెడ్జ్ ఎక్కువ అవుతుంది పిల్లలకు కూడా. పెద్దవాళ్ళకి ఏదైనా ఆపరేటింగ్ చేత కాకపోతే ఆ హై స్కూల్ స్టూడెంట్గా ఉన్న పిల్లోడికి ఇస్తే ఆడ ఆపరేట్ చేసి సెట్ చేసేస్తున్నాడు. Cell phone knowledge, TV knowledge, ఇంకా లోక సంబంధమైన నాలెడ్జ్ వస్తుంది. కానీ దైవికమైన నాలెడ్జ్ పిల్లలకు రావడంలా. ఎందుకంటే తల్లికి తండ్రికి ఉంటే కదా వాళ్ళకి రావడానికి. లెగిస్తే టీవీలు పెట్టుకొని చూస్తా, లెగితే ఫోన్లో తలకాయలు పెట్టుకొని చూస్తా, లెగిస్తే ఈ లోక సంబంధమైన వాటిలో ఉంటంటే పిల్లలకి ఏమొస్తుంది? పిల్లలకి దైవికంగా రావాలంటే నీ పిల్లలు నువ్వు ప్రార్థన చేయటం చూడాలి. నీ చిన్న పిల్లలు నువ్వు బైబిల్ చదవటం చూస్తే వాళ్ళు కూడా తల్లి తండ్రి ప్రార్థనలో ఉన్నారు, దేవుని వాక్యం చదువుతున్నారు, పాటలు పాడుకుంటారు అని వాళ్ళకి తెలుస్తుంది. లేచిన దగ్గర నుండి ఈ టీవీలు పెట్టుకుంటాం, లేకపోతే ఫోన్లు వాడటము, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏవో చేస్తుంటే వాళ్ళు కూడా అదే మార్గంలో నడుస్తారు కదా. మనం మన పిల్లలకి దైవిక జ్ఞానాన్ని ఇవ్వాలి. బాలుడైన యేసు జ్ఞానముతో నిండుకున్నాడు. ఏ జ్ఞానం? లోకంలో 2 రకాల జ్ఞానాలు ఉన్నాయని యాకోబు చెప్తాడు కదా. దైవిక జ్ఞానం ఒకటి, ఈ లోక జ్ఞానం ఒకటి. ఇది దయ్యాల సంబంధమైన జ్ఞానం. దైవిక జ్ఞానం పిల్లలకి ఉండేలా మనం చెయ్యాలి. చేస్తున్నామా? అందరికీ తెలుసు సామెతల్లో ఉన్నమాట, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పము, వాడు పెరిగి పెద్దవాడైన దాని నుండి తొలగిపోడు. వాడికి నేర్పించాలి కదా. పిల్లలకి నేర్పిస్తున్నామా? ప్రార్థన చేయడం నేర్పిస్తున్నామా? వాక్యం చదవడం నేర్పిస్తున్నామా? 10thలో అన్ని మార్కులు రావాలి, ఇంటర్లో ఇన్ని మార్కులు రావాలి, ఆ ర్యాంకులు రావాలి, ఈ ర్యాంకులు రావాలి. బైబిల్ తెలుసా నీ పిల్లలకి? అసలు నీకు తెలిస్తే కదా పిల్లలకి తెలియడానికి.
చాలా విచారకరం. పిల్లలు దుర్బీజులైపోతా ఉన్నారు. దేవుని వాక్యానికి విరోధమైన బ్రతుకులు బ్రతుకుతున్నారు. కారణం ఏంటంటే తల్లులు తండ్రులు ఫెయిల్ అవుతున్నారు. నువ్వు పిల్లలకి దేవుని వాక్యాన్ని నేర్పించకపోతే వాళ్ళు ఫెయిల్ అవుతారు, వాళ్ళ జీవితాలు ఫెయిల్ అయిపోతాయి. దేవుని వాక్యపు జ్ఞానంతో వాళ్ళు నిండుకోవాలి, ఎదగాలి. ఎదిగి బలం పొందుకున్నాడు, దేవుని దయ ఆయన మీద ఉంది. ఈ రీతిగా అండి మన పిల్లలు ఎదగాల్సింది. యేసు వలె మన పిల్లలు ఉండాలి, యేసు వలె మన పిల్లలు ఎదగాలి. ఎదుగుతున్నారా అలా? ఏమన్నా ఏటేటా యెరూషలేముకి వెళ్తా ఉండేవాళ్ళు పండగప్పుడు, విశ్రాంతి దినాలు పాటించే వాళ్ళు. అప్పుడు చక్కగా కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధికి వెళ్తుంది. ఆదివారాన ప్రార్థనకి వెళ్తున్నావా? ఏదన్నా పని వస్తే ఓ తుర్రమని వెళ్ళిపోతావు, ఏదో కొంపలు ఆరిపోయినట్టు. ఆదివారం ప్రార్థనకి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ఆశీర్వాదం కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దేవుని సన్నిధికి వెళ్ళి వాక్యం వినాలి. ఇంట్లో చదవు, చర్చికి వెళ్ళి వాక్యం వినవు, ఇంకెలా ఆత్మీయంగా బ్రతుకుతావు? ఆలోచన చేశారా? మన పిల్లలు వెళ్ళకపోతే ఎలా? నువ్వు వెళ్ళవు, పిల్లలు కూడా వెళ్ళరు. కొంతమందికి అదొక సరదా, ఆదివారం అంటే సరదా డే, హాలిడే అనుకుంటున్నారు. It's not a holiday, it's a holy day. అది పవిత్రమైన దినం. ప్రభు సన్నిధికి నువ్వు వెళ్ళాలి, నేను వెళ్ళాలి. కాబట్టి ప్రియులారా, యేసు జ్ఞానంతో నిండుకొని ఎదిగినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మనం మన పిల్లలకి నేర్పించాలండి. నేర్పితే వాళ్ళు నేర్చుకుంటారు. ఏం నేర్పిస్తున్నాం పిల్లలకి మనం? ఆలోచన చేద్దామా? వాళ్ళకి మనం నేర్పించాలి. పెంచడం మనం నేర్చుకోవాలి, పిల్లల్ని పెంచడం నేర్చుకోవాలి. దైవికమైన భయాన్ని వాళ్ళకి పెట్టాలి, దైవికమైన జ్ఞానం వాళ్ళకి ఇవ్వాలి. ఊరక లెగిస్తే కొట్టడం, తిట్టడం, కేకలు వేయటం కాదు పిల్లల మీద. చిన్న పిల్లలు అయితే వాళ్ళకు భయం అవసరం కాబట్టి బైబిల్ చెప్తుంది బెత్తం వాడండి అని, తప్పు లేదు అని. ఇంకా ఎదుగుతే ఉండే కొంతమంది ఎదిగిన పిల్లల్ని కూడా కొడతనే ఉంటారు, పెంచడం చేతగాని రకాలు అన్నమాట. వాళ్ళకి నేర్పించాలి, చెప్పాలి. మాట అంటే భయపడటం నేర్పించాలి, కొట్టడం కాదు. ఇప్పుడు ఈ వెస్ట్రన్ కంట్రీస్లో, పశ్చిమ దేశాల్లో పిల్లల్ని కొడితే కేసు అంట, పిల్లల్ని ఎత్తుకొని పోతారు, నీకు పెంచడం చేత కాదు అని. ఒక రకంగా ఆలోచిస్తే ఒక దశ తర్వాత అంత అవసరం లా. ఒక దశ అంటే ఓకే ఫైన్, పూర్తిగా నేను దాన్ని సమర్థించను, కానీ బైబిల్కి విరోధమైన ఆజ్ఞ అది. కానీ ఎదిగిన పిల్లల్ని కొట్టడానికి లేదు. కొట్టొద్దు అని కాదు, ఆ అవసరత రాకూడదని. వాళ్ళు దేవుని వాక్యంలో పెరిగితే ఇంకేంది అంత అవసరమైంది, మాటలు చాలు కదా. కానీ చాలామంది అలా ఉండరు. అందువల్ల మనం వాక్యానుసారంగా పిల్లల్ని పెంచడం నేర్చుకోవాలి. అలాగే దేవుని వాక్యం నేర్పించాలి. దేవునికి భయపడు అని చెప్పాలి. పెద్దలను గౌరవించడం నేర్పించాలి. గౌరవంగా మాట్లాడటం పిల్లలకి నేర్పాలి. మామని తిట్టు, బాబాయిని తన్ను, అత్తని ఎట్లాను, నిన్ను తంతాడు రేపు, అప్పుడు బుద్ధి జ్ఞానం వచ్చింది నీకు. అవేనా నేర్పించేది పిల్లలకి?
గౌరవంగా మాట్లాడాలి, ప్రేమతో మాట్లాడాలి, వచ్చిన వాళ్ళకి ఇదిగో వాటర్ ఇవ్వాలి, లేదా వాళ్ళని గౌరవించాలి, ఇవి నేర్పిస్తున్నామా? ప్రియులారా, సరైన ఫౌండేషన్ బాల్యంలో లేకపోతే పిల్లలు చెడిపోతారు. ఫిలాసఫర్స్ కూడా అదే చెప్తా ఉన్నారు. చిన్నప్పుడు పిల్లలు తక్కువ ఒక 3 to 4 ఇయర్స్లో ఉన్నప్పుడు వాళ్ళ మైండ్లో చాలా షార్ప్గా బలమైనవి పడతాయి. మనం ఆ టైంలో మంచి విషయాలు వాళ్ళకి నేర్పించగలిగితే వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారట వాటిని. మన పిల్లలకి దేవుని వాక్యాన్ని నేర్పిద్దాం, దేవుని పాటలను పాడి నేర్పించండి, వాక్యం చెప్పించండి వాళ్ళ చేత, వాళ్ళు నేర్చుకుంటారు కదా అవన్నీ కూడా. కాబట్టి ప్రియమైన వారలారా, బాలుడు జ్ఞానంతో నిండుకొని ఎదిగి బలం పొందెను. పిల్లోడు తగ్గిపోతున్నాడు అనుకో, చిన్న పిల్లోడు, అందరూ అంటారు ఏంటి పిల్లోడు తగ్గిపోతున్నాడు, తిండి పెడుతున్నావా లేదా అని. భౌతికంగా ఎదగడానికి ఈ తిండి పెడుతున్నావా, కానీ ఆత్మీయంగా ఎదగడానికి అవసరమైన ఆత్మీయ ఆహారం పెడుతున్నావా? వాక్యము అనే పాలను వాళ్ళకి ఇస్తున్నావా? వాక్యము అనే పాలు ఇవ్వమని బైబిల్ చెబుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, పిల్లల్ని దైవికంగా పెంచాలి. నిజంగా యోసేపు మరియా యేసు దేవుడు అయినప్పటికీ బాలుడుగా ఒక పద్ధతిగా పెంచబడ్డాడు. మరి ఆ తల్లి యేసుని ఎలా పెంచిందో నేను ఊహించలేను, నేను చెప్పలేను, నాకు తెలియదు. అంటారు కదా, ఎంతటి దేవుడైనా సరే తల్లికి కొడుకే కదా అంటారు కదా. నిజమే, ఆ తల్లి ఆ కొడుకుని ఎలా పెంచింది. అందుకే మరియని మనం గౌరవిస్తా ఉన్నాం. ఏ స్థాయికి అంటే దేవుని వాక్య జ్ఞానంతో అతను నింపబడ్డాడు.